ఏమండోయ్ యూట్యూబ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఎలా ఉన్నారండి? బాగున్నారా? బాగోవాలండి బాబు, మీ అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి మరి. సరే కానీ ఇదివరకు ముందు వీడియోలు చూసుంటే మీకు తెలిసినల్లా, ఇదివరకు తెచ్చి నేను అయ్యో రెండు ఇయ్యో రెండు కొమ్మలు నాటాను కదా అక్కడ. అవి ఎంత బాగా చూసారా, ఎంత బాగా గ్రో అయ్యాయండి. ఆర్నమెంటల్ ప్లాంట్స్ అనమాట అయ్యి. ఇప్పుడు చూపించే ఏమో ఈ కొమ్మలు మన సత్తమ్మ తల్లి గుడికి వెళ్ళాయని చెప్పాను కదండి, అక్కడ పక్కన గోడ దగ్గర నుంచి ఈడ్చుకొచ్చాను అనమాట అండి. మందార కొమ్మలోను ఆ పసుపు రంగు ఆకులు మొక్క అనమాట. ఈ చామంతి కొమ్మలేమో మా చుట్టాలు ఇచ్చారండి పెట్టుకోమని. చామంతి పూల సీజన్ వస్తుంది కదా, రెండో మూడో కలర్లు ఇచ్చారండి తీసి మొక్కలు. తర్వాత ఈ కొమ్మలేమో రాధా మనోహరం కొమ్మలు చెప్పాను కదా మీకు, తెచ్చానండి, నాటేటప్పుడు చూపిస్తానని. అవేనమాట అండి ఇవి. ముద్ద మందారం పూలు కొమ్మ అండి అది. ఎంత బాగున్నాయి అనుకున్నారు పువ్వులు, ఎప్పుడు గిడిస్తాయో తెలియదు కానీ కొమ్మలు మాత్రం నాటుదాం రండి. తెచ్చే కదండి, వాటర్లో పెట్టి ఉంచాను అనమాట. మరి బయట ఉంటే పాడైపోతాయి కదండి, అందుకు. ఎప్పుడంటే వినాయక చవితి ముందు రోజు అనమాట అండి. చూసారా కొమ్మలు 2 రోజులైందండి తీసుకొచ్చి, కానీ ఫ్రెష్గా బాగానే ఉన్నాయి. ఎప్పుడన్నా ఎక్కడి నుంచన్నా కొమ్మలు కానీ మొక్కలు కానీ తెచ్చుకున్నప్పుడు మీరు తేంగానే అలా వాటర్లో పెట్టారనుకోండి, పాపం కొంచెం కోలుకుంటాయి అన్నమాట. బయట వదిలేసారనుకో వాడిపోతాయండి. ఇప్పుడు ఈ కొమ్మలు ఎలా పెట్టాలంటే అండి, చాకు ఉంటుంది కదా, చాకు తీసుకుని కొమ్మలు చివర్లా ఇలా ఇలా రఫ్ చేసామనుకోండి, అది పైనంతా పొప్పర ఊడొచ్చేస్తుంది కదా. అప్పుడు దాన్ని ఏంటిది కలబంద ఉంటుంది కదండి, కలబందలో జిగురులోను ఇలా ఇలా ముంచండి. అదే పోనీ ఇలా చుట్టూరు రాసేసి అదిగోండి అలా దాన్ని అప్పుడు మట్టిలో పెట్టామనుకోండి, రూట్స్ బాగా వస్తాయి అన్నమాట. కలబంద మంచిగా రూటు హార్మోన్గా బాగా పనిచేస్తుంది కదండి. కలబందలో పెట్టి ఏ మొక్క పెట్టినా బాగా వస్తుంది అనమాట. అలా కలబందలోని గుచ్చండి, కొమ్మలు మాత్రం పెట్టేశాను. అదిగో చూసారా, అలా పామాలన్నమాట అండి చుట్టూరు. అంటే మన కెమెరామెన్ గారు చన్నుబాబు గారు స్కూల్కి వెళ్ళిపోయాడండి. ఎవరో తీసేవాడు లేక నేనే ఒక చేత్తో వీడియో తీస్తూ ఇంకో చేత్తో మొక్కలు నాటాను అనమాట. ఈ ఏంటది రాధా మనోహరం కొమ్మలో ఎవరో అడిగారండి మొక్కలు. సర్లే పట్టుకొచ్చి గుచ్చుదాము, బతికినాయి అనుకో ఇద్దామండి, పొల్లు పెట్టుకుంటారు కదా చక్కగా. 5 కొమ్మలు నాటానండి, కనీసం రెండన్నా బతకపోతాయా? ఇదివరకు అలాగే బతికినాయండి. చెప్పాను కదా మా బుజ్జి కోటి ఇచ్చి ఒకటి నేను ఉంచుకున్నానని. ఇవి కూడా బతికాయి అనుకోండి, అడిగిన వాళ్ళకి ఇచ్చేద్దాం మరి. సరేనండి. ఇకపోతే అండి మొక్కలన్నీని ఇప్పుడు ఈ మొక్కలు నాటే కార్యక్రమం అయిపోయాక కొంచెం ఇంటి పని ఉందండి మరి, పండగ కదా. ఇంతకీ ఈ వీడియో పండగ ముందు రోజు తీసిందనమాట అండి, వీలు కుదరక పెట్టలేదు, లేట్ అయిందండి. సరే అండి, ఆ మొక్కలన్నీనండి కొమ్మలు నాటేసానండి అలాగా. ఇంకా మిగిలిన కలబందను కూడా గుజ్జు పిండేసి మొక్కలు మొదట్లో వేసేసాను అనమాట, బలంగా ఉంటాయని. అదండి, కొమ్మలు తెచ్చుకున్నప్పుడు అలా గుచ్చుకుంటే బతికేస్తాయండి. నేను మ్యాక్సిమము చాలా మొక్కలు కొమ్మలతోనే గ్రో చేశానండి. ఇకపోతే మా శనిబాబు గారు రాసుకునే టేబుల్ ఏంటండి, చదువుకుంటాడు కదా, అదే అండి వర్క్ రాసుకునే టేబుల్. శుభ్రంగా పెన్సిల్ తోటండి పిచ్చి పిచ్చిగా రాసేసాడండి అన్నీని. పాపం సర్పేసి తోమితే బాగానే వదిలిపోయిందండి. అంటే మీకు చూపిద్దాం, ఎవరైనా ఇంట్లో పిల్లలు అలా అల్లరి చేసినప్పుడు మనం మరకలు పోవనుకుంటాం కదా, కానీ పోయినాయి. అందుకే మీకు చూపిద్దామని వీడియో తీసానండి. ఇకపోతే అండి మరి పండగ అంటే అన్ని తోముకోవాలి, కడుక్కోవాలి కదండి. కుర్చీలు కొద్దిగా దుమ్ము దుమ్ము కింద ఉన్నాయండి. పనిలో పని అయిపోద్దని శుభ్రంగా కడిగేసాం అనమాట. ఆ రోజంతా వర్షాలు కురుతూనే ఉన్నాయండి. ఆ వర్షంతోటే వాకిళ్ళు అయ్యి కడిగేసుకున్నామండి మరి. అంటే పండగ కదా, కడుక్కోకుండా ఉన్నామనుకోండి వర్షం కదా అని, అయ్యో పండగ పూట పాచి గుమ్మాలు వదిలేసుకున్నామే అని పీకులాడుతుంది కదా మనసు. అవును కదా, మీలో చాలామంది ఇలాగే ఉండే ఉంటారు. సరే అండి. ఇంతకీ నేను ఈ పని చేసుకుంటూ ఉంటే మా బుజ్జమ్మ ఫోన్ చేసిందిలేండి. ఫోన్ మాట్లాడుకుంటూ పని చేసుకుంటున్నాం మరి. పని మానేసామనుకోండి ఎవరు వచ్చేస్తారు మనకి? చాలామంది అనుకుంటారు ఈ ఫోన్లు మాట్లాడుకుంటా ఏదో యూట్యూబ్ చూసుకుంటూ ఉండిపోతారు, పనులు చేసుకోరు అనుకుంటారండి. చూసారా, మాకు కూడా పనులు ఉంటాయండి బాబా. చాలా పనులు, ఇంటి పనులునండి. చూసారా ఎలా చేసుకుంటున్నామో. ఒక పక్క పని చేసుకుంటూ, ఇంకో పక్క చుట్టాలకి హర్ట్ చేయకుండా ఫోన్ మాట్లాడుకుంటూ, ఇంకో పక్క మేము ఏం చేస్తున్నామో మీకు చూపిద్దామని వీడియో తీసుకుంటూ అలా ఉంటాయన్నమాట అండి యూట్యూబ్ చేసే వాళ్ళ కష్టాలు. చాలామందికి యూట్యూబ్ పెద్ద విషయం ఏంటి అనుకుంటారండి బాబు. మీలో చూసేవాళ్లే కాదండి బాబా, ఇదివరకు నేను కూడా అలాగే అనుకునేదాన్ని పాపం. యూట్యూబ్ చేయడం చాలా సులువులే అని. అందులో దిగాక తెలిసిందండి బాబు కష్టాలు. చాలా పని అండి, పైగా చాలా ఒత్తిడి కూడా. అంత కష్టపడుతూ ఎవరు చేయమన్నారమ్మా మిమ్మల్ని అని అడుగుతారండి కొంతమంది. మరి ఏం చేస్తాం, ఏదో ఒక ఉద్యోగం తీసుకున్నాం కదా, మరి న్యాయం చెయ్యాలి కదండి, అందుకని ఈదికొస్తున్నాం మరి. సరేలేండి, ఈ కష్టాల గురించి ఎంత చెప్పినా అభిమానించేవాడికి అర్థం అవుతుంది కానీ అందరికీ అర్థం కాదులేండి బాబా. సరే అండి, ఇప్పుడు ఇంకా స్టూల్ ఒకటి ఉండిపోయిందండి ఆ మూల, చూసుకోలేదు మరి. ఇది చూడడానికి డిజైన్ డిజైన్గా అందంగానే ఉంటది కానండి, ఇలా శుభ్రం చేసుకోవాలన్నప్పుడు మాత్రమే చిరాకు వచ్చేస్తుందండి మరి. ఇంక పోతే అండి వంటింటి దగ్గర, వంట కిచెన్ దగ్గర కిటికీ ఒకటి ఉండిపోయిందండి బాబా. ఎందుకంటే వంటలు చేసుకున్నప్పుడు జిడ్డు పడతా ఉంటది కదా. ఫ్యాన్ ఉందిలేండి కిచెన్లోను, ఫ్యాన్ వేసినా కూడా కొంచెం జిడ్డు జిడ్డుగా ఉందండి, అది డిస్టర్బ్ చేస్తుంది అనమాట. సర్లే పండగ కదా అని దాన్ని కూడా శుభ్రం చేసేద్దామనండి. కిటికీకి బయట అండి బుద్ధయ్య బొమ్మను పెట్టాం కదా, మరి ఆ కడిగేటప్పుడు ఆయన డిస్టర్బ్ అవుతారని చెప్పి దూరంగా పెట్టామన్నమాట అండి. అయ్యి బాబు ఏ మాట మాట చెప్పుకోవాలండి, ఆ బుద్ధయ్య చాలా బరువుగా ఉన్నారండి బాబా, సిమెంట్ విగ్రహం కదా. తర్వాత ఆయన పెట్టిన కుండీ కూడా చాలా బరువు అండి. పనిలో పని పాపం ఎందుకో కానీ పని మీద మా మేనల్లుడు వచ్చాడండి. ఓరి బాబు కొంచెం సాయం పట్టరా అంటేనే పాపం సాయం పట్టాడండి. మగ పిల్లడు ఉన్నాడు కాబట్టి సరిపోయిందండి బాబా, లేకపోతే నడులు పట్టేస్తాయండి అలాంటి బరువుకి. సరే అండి, తోమేసినవి అన్నీ ఆరిపోయినాయండి. ఇంకా సర్దేసుకుందాం మరి, వాకలు కడుగుతున్నాం అని చెప్పాం కదా, అడ్డుగా ఉంటాయి కదండి, అందుకని ఇవన్నీ తీసి లోపల పెట్టేస్తున్నాం అనమాట అండి. పని కొంచెం ఎక్కువైపోయిందండి. సాయానికి చుట్టాలు ఆవిడ రమ్మంటే వచ్చారండి పాపం సాయం చేయడానికి. ఆవిడ పక్క నేను పక్క కలిపి శుభ్రంగా వాకళ్ళు అయ్యి కడిగేసామండి. ఇంతకే మర్చిపోయాను, మీకు కిటికీ గురించి చెప్పాను కదా, రండి చెప్తాను. ఈ వంటింటి కిటికీలు ఉన్నాయి చూసారు, అబ్బో అసలు చాలా కష్టమండి కడగటం కదా. మీలో చాలా మందికి అనుభవం ఉండే ఉంటది. చూడండి ఎలా ఉందో దాని పరిస్థితి. దాన్ని ఎలా శుభ్రం చేయాలో ఆలోచిస్తున్నాను అనమాట. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే అండి, ఒక గిన్నెలో నీళ్ళు తీసుకుని సర్ఫ్ వేసండి శుభ్రంగాను. మన సామాను తోముకుంటాం కదా, ఆ కుచ్చు పెట్టి తోముదేనండి. అబ్బే వదిలేలా లేదు, అంటే సర్ప సరిపోలేదనుకుంటాను మరి. అన్నట్టు సర్ఫ్ అంటే గుర్తొచ్చిందండి, మా చిన్నప్పుడే ఓ బుడ్డ పిల్ల వాషింగ్ పౌడర్ నిర్మా నిర్మా సర్ఫ్ కండి యాడ్ వచ్చిందండి. చిన్నప్పుడు తెగ పాడేసి వాళ్ళమండి బాబు ఈ పాటన, washing powder Nirma, washing powder Nirma. అది అంటే అప్పట్లో మాకు శుక్రవారం అట్ల చిత్రలహరి, ఆదివారం అట్లా సినిమా వచ్చిందండి. ఆ మధ్య మధ్యలో ఈ యాడ్ వచ్చిందనమాట. ఈ సర్ఫ్ అనగానే నాకు ఆ యాడ్ గుర్తొచ్చిందండి. ఓయ్ సర్లేండి, ఇప్పుడు మనం వాడేది మాత్రం సర్ఫ్ ఎక్సెల్ సర్ఫ్ అండి. ఓయ్ చాలా బాగా వదులుతున్నాయండి బట్టలైనా, ఇగోండి ఎలాంటి కిటికీలైనా మొండి జిడ్లు మాత్రం బాగా వదులుతున్నాయి అనమాట. ఇప్పుడు ఇంకొంచెం సర్ఫ్ వేసి ఇప్పుడు తోముతున్నామండి. చేయి నొప్పి పెడుతుంది కానండి, పోనీలేండి, సర్ఫ్ వల్ల మాత్రం శుభ్రం అవుతుంది చూసారా, అదిగో అంత బాగా క్లీన్ అవుతుంది అనమాట. సర్ఫ్ ఎక్సెల్ సర్ఫ్ చాలా బాగా పనిచేస్తుందండి. ఒకవేళ ఎవరికన్నా ఏది వాడాలి అని డౌట్గా ఉంటే మాత్రం ఇది తెచ్చుకోండి, చాలా బాగా పనిచేస్తుంది అనమాట. బట్టలు కూడా బాగా వదులుతున్నాయండి. సర్లేండి, ఇప్పుడు వంటింటి కిటికీని పామి పామి తుడిచి తుడిచి శుభ్రం చేసేసామండి. కానీ చెయ్యి మాత్రం చాలా నొప్పి వచ్చింది. ఈ పక్కన అయిపోయింది కదండి, మరి అటే పక్క కూడా వెళ్ళాలి కదా. అటే పక్కకే మనకి కింద నుంచి అందదనమాట. అందుకని కుర్చీ వేసుకొని మరీ తోమేస్తున్నాం అనమాట. ఇంకో మాట చెప్పాలండి, ఇప్పుడు మనం ఉన్నది సొంత ఇల్లైనా అద్దెల్లైనా మనం ఉన్నంతసేపు మన ఇల్లే కదండి. మరి మన ఇంటిని మనం శుభ్రం చేసుకోవాలి కదా. ఓపుకున్నప్పుడల్లా కొంచెం కొంచెం శుభ్రంగా చేసుకోవాలండి మరి, అంతే కదండి. ఎక్కడున్నా కానీ మనం శుభ్రంగా ఉండాలి, మన పరిసరాలు శుభ్రంగా ఉండాలి కదా. చూసారా ఎంత శుభ్రం అవుతుందో, అంత మట్టి పట్టేసింది. మట్టి ఏం కాదులేండి, వంటలు చేస్తాం కదా, ఊరికేను తాలింపులు గిలింపులు వేసుకుంటాను, ఊరికేను ఏంటది నూనె చిందిపోతూ ఉంటది కదండి. మరి ఆ వేడి శుభ్రంగా ఇలాంటి కిటికీలను పట్టేస్తూ ఉంటది అనమాట. వంటింటి కాడండి, అదేనండి కిచెన్లోను వంట చేసుకునే కాడ కిటికీ ఉంటే గాలి వెలుతురు బాగానే ఉంటది కానండి, ఇలాంటి పనులు చేసుకున్నప్పుడే అమ్మమ్మలు తాతలు గుర్తొస్తారనమాట. చూసారా, పామి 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 అని ఓసిని అమ్మమ్మ సూరమ్మామోయ్ వదులుతలేదు, ఎంత పామినా కానీ చేయి నొప్పి పెడుతుంది. సూరమ్మమ్మ అంటే ఎవరనుకున్నారా, మా అమ్మమ్మ ఉన్నారు కదండి, వాళ్ళ అమ్మగారు అనమాట.
మా సూరమ్మ చాలా మంచి ఆవిడండి. చిన్నప్పుడు బోల్డన్ని కథలు చెప్పి మమ్మల్ని చక్కగా, అప్పట్లోనూ టీవీలు గీవీలు ఏమీ లేవు కదండి. ముసలమ్మలు ఉండేవారు, కథలు గట్టా చెప్పేవారు చక్కగాను. అవి ఎంత పడుకునేవాళ్ళు మన అప్పట్లో. చూడండి మన సర్ఫెక్సల్ సర్ఫ్తో కలకలలాడిపోతున్న కిటికీ అనమాట. సర్లేండి ఇంకా అయిపోయింది కదా. మొక్కలు అంటాం కదా, బోల్డ్ అని మొక్కలు పెట్టుకున్నాం అనుకో అంతే పని ఉంటుందండి. ఇవన్నీ పక్కకెట్టండి. ఆ మూల గోడ మూల కూడా శుభ్రం కడిగేసామండి. చుట్టాలు ఆవిడ వచ్చారు అన్నాను కదండి, పాపం ఆవిడ కూడా నాకు సాయం చేశారండి బాబా. పోతేనండి యువతల పక్క కూడా ఇంకో కిటికీ ఉందిలేండి గదికి. ఆ కిటికీ కూడా శుభ్రంగా చక్కగా తుడిచేసి కడిగేసి మళ్ళీ క్లాత్ పెట్టి తుడిచేసామండి. శుభ్రం అయిపోయింది కదా. ఎన్ని మొక్కలు పెట్టుకున్నా అండి మనం నీట్గా ఉంచుకోవాలన్నమాట. ఈ ఇల్లు కనపడుతుంది కదా, మా షన్నుబాబు గడు ఆడుకునే ఇల్లు అండి. పనిలో పని దాన్ని కూడా బరబరా శుభ్రంగా తోమేసామన్నమాట. ఇంకా ఈ కొమ్మలు ఒకటి ఉండిపోయినాయి అండి, నాటుకోవాలి. ఏంటది చిచిచి ఏంటది స్నేక్ ప్లాంట్ కొమ్మలండి. ఇంకా అవి ఉండిపోయినాయి అండి. తర్వాత నాటుకుందాం ఈ పని అయ్యాక. రేపు పొద్దున్న మరి వినాయక చవితి కదండి, పండగ చేసుకున్నాక అప్పుడు చూద్దామండి మిగతా వాటి పని. పోతే అండి చిన్న చిన్న మార్పులు చేసేసామండి. అయితేని ఆ ఎర్ర స్టాండ్ కొత్తది వచ్చిందని కదా అని చెప్పండి పాత స్టాండ్ ఒకటి లోపలేసామండి. అది ఖాళీగా ఉంటుంది. సర్లేండి పనిలో పని అండి, బకెట్లు ఉంటాయి కదా వాడుకుని, అవి కూడా శుభ్రంగాను సర్పేసండి తోమేసాను అనమాట. మరి బకెట్లు మట్టిగాను జిడ్డుగాను ఉన్నాయనుకోండి మన మనసు అసలు ఊరుకోదనమాట. ఇదిగోండి మీకు చెప్పాను కదా ఇదే స్టాండ్ లోపల ఖాళీగా చూస్తుందండి. సర్లే అమ్మ లోపల ఎందుకు బయటకు వచ్చి ఏ ఒకటి పెడతారులే నీలో అని చెప్పి బయటకు పెట్టేసానండి. పెట్టేశాక ఆలోచించి ఆలోచించి అంటే ఇదిగో ఇలా సర్దాను అనమాట. సర్లేండి గంగక్క ఎప్పుడు పిచ్చుగాను మొక్కల పనులే చేసుకుంటుంది అనుకుంటున్నారు కదా మీ అందరూ, ఇలాగే ఇంటి పనులు కూడా చేసుకుంటున్నాండి బాబా. ఈ స్టాండ్లో మొక్కలు ఎలా సర్దానండి, ఎలా సర్దాను ఏం పెట్టాను మళ్ళీ చూడాలనుకుంటున్నారా? అయితే అడగండి, ఎవరన్నా అడిగారనుకో మళ్ళీ చూపిస్తాను. ఉంటానండి. వీడియో నచ్చిందనుకోండి లైక్ చేయండి, అలాగే ఏమనిపిస్తుందో కామెంట్ పెట్టండి. మరి కొత్త వాళ్ళు ఎవరన్నా చూసారనుకోండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇప్పుడు ఈ మొక్కలు ఎలా సర్దానో కావాలనుకుంటే కామెంట్ పెట్టండి, మళ్ళీ చూపిస్తానండి. మరి ఉంటానండి. ఓయ్.